Thank <laughs> you. భాగవతంలో కృష్ణుడు చెబుతాడు ఉద్ధవుడితో ఉద్దవా జీవితంలో సుఖంగా ఉండాలంటే వాటి నేర్చుకో అందరినీ ప్రేమించుము ఎవరి ఎందు ఆసక్తి చూపించకము అన్నాడు అది గుర్తుపెట్టుకో చెబుతారం ముఖ్యంగా గుర్తుపెట్టుకో అంతేగాని దొరికింది కదా ఒక అమ్మాయి లేకపోతే దొరికాడు కదా ఒక అబ్బాయిని లేక నేను లేను అని మొదలెడితే ఇక వాళ్లే ఉంటారు మనం ఉండడం ఇక్కడ నువ్వంటే నాకు ఇష్టమే కానీ నువ్వు నేను ఉంటాను గుర్తుపెట్టుకొని చెబుతూ ఉంటాను అప్పుడప్పుడు ఆ మెసేజ్ కూడా పంపాలి నువ్వు అంటే నాకు ఇష్టమే కానీ నీ కోసం ప్రాణం వదిలిపెట్టడానికి ఏమి సిద్ధంగా లేని ఇక్కడ జాతకం అంతే అప్పుడు అందరూ జాగ్రత్తగా ఉంటారు ఇదంతా ఊరికే వయస్సులో ఉండే మోజులు తప్పితే ఇంకేం లేదు అక్కడ ఆకర్షణ ఒట్టే ఆకర్షణ అది దానికి ఏదో పడిపోవడం ఇక్కడ పంపేయడం ఇక్కడ అంతే లోకు కట్టేస్తారు ఎవరు పంపినా ఇంకోటి లోకు కట్టేస్తారు ఆడా అంతే మొగాళ్ళైనా అది లేకుండా మనం ఉండగలగాలంటే విశ్వమంతా ఒక్కటే అందరినీ ప్రేమించుము ఎవరెందు ఆసక్తి చూపించకము ఆసక్తి అంటే రాగం ప్రేమ అంటే అనురాగం రాగం ఉండకూడదు మనిషికి అనురాగం ఉండొచ్చు బంధం కాకూడదు ఇది అనుబంధం పెట్టుకోవచ్చు అనుబంధం వేరు బంధం వేరు అనురాగం వేరు రాగం వేరు మీ అందరి ఎందు నాకు అనురాగం ఉంది అనుమానం ఎలా మీరందరూ ఇక్కడ కూర్చుని ఇంతసేపు నా కోసం స్వామివారి కోసం ఇలా కేటాయించి రెండు గంటలు ఈ ప్రసంగం పెట్టున్నారు మీ అందరి ఎందు నాకు అనురాగం ఉంది అందరిని నేను ప్రేమిస్తున్నా కానీ ఎవరిని ప్రత్యేకించి ఇష్టపడడం లేదు ఎవరిని వ్యతిరేకించడం ఇందులో ఎవరన్నా రేపు పొద్దున రాకపోతే మీరు అని నేను అడిగాను అంటే నేను ప్రసంగించడానికి పనికిరాను అని అర్థం అడగకపోవడం రాకపోవడం వారిష్టం రావడము వారి ఇష్టం నాకు సంబంధం లేదు ఆ విషయం అయిపోవడం వెళ్ళిపోవడం అంతే నమస్కారం పెట్టుకుని వెళ్ళిపోవడం అంతే ఎవరు కనపడతారు నమస్కారం ఉంటారు ఒప్పుకుంటే నమస్కారం ఉంటారు అయితే వెళ్ళిపోదు నాకు ఆ సిద్ధాంతమే బాగా ఇష్టం జిడ్డు కృష్ణమూర్తి గారు చెబుతాడు ఎవరికీ గురువును కాదు నేను ఎవరికి శిష్యుని కూడా కాదు అన్నాడు ఆయన గొడవలేదు మనం మనం తెలుసుకోవలసిందే మనం నేర్చుకోవాల్సిందేనమ్మా ఎవరిని ఈ పరమహంస చరిత్ర కూడా మీరు చదవండి ఎవరిని నెత్తిమీదే ఎక్కించుకోలేదు చెప్పవలసిందే చెప్పారు పంపిస్తారు పైగా జనం ఎక్కువైపోతుంటే ఆయన ఒకసారి జగజ్జనంతో మొత్తుకున్నారు ఎందుకమ్మా అందరినీ నా మీదకు తోలేస్తున్నావు ఇలాగ లక్షలు లక్షలు లక్షల మందిని ఈ లోకాన్నంతా నేను ఉద్ధరించాలా నువ్వు చేయాల్సిన పని నాకు ఎందుకు చెబుతున్నావని అమ్మవారిని ప్రశ్నించగలిగాడండి ఆ పెద్ద మనిషి ధైర్యంగా అమ్మవారిని ప్రశ్నించాడు నాకు ఎందుకమ్మా ఈ సంత నాకు ఎందుకు ఈ ఆయుర్దాయం ఎందుకు ఇది వీళ్ళంతా వచ్చి మీద పడుతుంటే ఏం చేయాలో తెలియట్లేదు వాళ్ళ రోగాలన్నీ నేను తగ్గించిన నాకు ఇదో పన వాళ్ళ కుటుంబ సంబంధాలన్నీ నేను మెరుగుపరచన నాకు ఇదో పన నేను చేయాల్సింది ఇదే అని మొత్తుకున్నాడంటే నిజంగా ఎందుకంటే ఆ ధ్యాన నిష్ఠ పెరుగుతున్న కొద్దీ సాంగత్యం అంటే అంత వ్యతిరేకత వచ్చేస్తుంది ఏకాంతానికి ఎవరు భంగం కలిగించిన పిచ్చుకోపం వస్తుంది ఆ ఏకాంతంలో ఆయన అంత అందంగా ఉంటాడు నిజమైన ధ్యానం తెలిసిన వాడు ఎవడైనా అందంగానే ఉంటాడు ఆనంద ఆనందంగానే ఉంటాడు అది తెలియాలి అంటే ఒక్కటే మనం గ్రహించవలసింది ఇక్కడ ఇంతమంది కూర్చొని వింటున్నారు వీరంతా ఒకటే స్వరూపం సభాకల్పతరుం వందే శాస్త్ర శాస్త్రపుష్ప సమాయుక్తం విద్వద్భ్రమర శోభితం ఇందులో పెద్దవాళ్ళు ఎవరు చిన్నవాళ్ళు ఎవరు ఆడవాళ్ళు ఎవరు మగవాళ్ళు ఎవరు ఇవన్నీ అందమైన వాళ్ళు ఎవరు అందంగా లేని వాళ్ళు ఎవరు డబ్బు ఎవరు లేని వాళ్ళు ఎవరు అధికారంలో ఉన్నవారు ఎవరు లేనివారెవరు ఇవన్నీ చెప్పేవాడు లెక్కెట్టుకున్నాడు అంటే ముందు వాడిపైన అయిపోయినట్టే లెక్క ఇక వాడికి ప్రసంగం చేసే అర్హత లేదు పతనం అయిపోతాడు జీవితాలు ఇదంతా ఒకే స్వరూపం ఒక సరస్వతి స్వరూపం అంతే కూర్చొని మాట్లాడుతున్నాం చాలు అమ్మవారి సేవ ఈ భావన ఆయనకు ఉంది కాబట్టి ఆ భావనలో అలా ఉండగలిగాడు మనం కూడా విశ్వంలో మన శరీరం ఒక భాగం మన శరీరంలో కాలు చేయి భాగాలను ఎలాగైతే అనుకుంటున్నామో విశ్వంలో మన శరీరం ఒక భాగం అంటే విశ్వరూపం అర్థమైపోయింది అంతవరకు ఆయన అర్చకత్వ దీక్షణ చేపట్టే ప్రయత్నం కూడా చేయలేదు ఆయన అంతా ఆయన ఎప్పుడు దేనికి ప్రయత్నం చేయాలి ఒక యోగి లక్షణం మన వేదాంతం ఏమాత్రమైనా వంటపడితే ముందు చేయవలసింది ఏమిటి అంటే పాతికేళ్ల కుర్రాడ కోసం నేను ఈ మాట చెప్పిన వాళ్ళ ప్రయత్నాలేవు వాళ్ళు చేయాలి జీవితంలో ఒక యాభై ఏళ్ళు దాటాయంటే ఇక దేన్ని మనం ఆశించి మనం ప్రయత్నం చేసేలా ఉండకూడదండి వచ్చేది వస్తుంది పోయేది పోతుంది యథాయాతి తదాయాతు అంటాడు యోగవాసి ఇష్టంలో వచ్చేది వస్తుంది పోయే పోయేది పోతుంది యద్గచ్చతి గచ్చతి తద్గచ్చతు యథాయాతి తదాయాతు వచ్చేది ఏదో వస్తుంది పోయేది ఏదో పోతుంది మనకి సంబంధం లేదు ఆ వచ్చిందని ఏం చేయాలో అది చేస్తాం ఎలా నిర్వహించాలో నిర్వహింది ఊరుకుంటాం లేకపోతే ఊరుకుంటాం దాని గురించి ఆలోచన లేదు అది గమనించబట్టే అన్నగారు రామ్ కుమార్ ఈయనకి రామేశ్వర్ రామ్ కుమార్ అని ఇద్దరు అన్నగారు ఉన్నారు ఒక సోదరుడు నలుగురు వాడు రాముకుమార్ గమనించి ఈతనికి శిక్షణ ఇవ్వాలి పురాట నిలబడ పాపం ఈలో ఉండే యోగ దృష్టి అంతా ఆయనకి ఎక్కడ అవుతుంది అది అర్థమయ్యే వ్యవహారం కాదంతి ఓసారి అనుమానం వస్తుంది వాళ్ళ కారణంగా దీపం చుట్టూ కిరీని కిరణీ ఏర్పడినట్టు పెంచుకున్న అనుబంధం కారణంగా అంత నమ్మబుద్ధి కాదు వెంటనే మహాయోగులు మనంనే ఉన్నా మనకు అలా కనిపించిన వాడు ఏదో ఏమిటో చిన్నప్పటి నుంచి అలా పిచ్చాడు వాడు పిచ్చాడు కాదమ్మా వాడిని అర్థం చేసుకోలేకపోతున్నా మనమే పిచ్చాడమే వాడు బాగానే ఉన్నాడు వాడు స్థితిలో ఉన్నాడు మనకు అర్థం అవట్లేదు అందుకే రామకుమారికి కానీ రామేశ్వరుకి రామేశ్వరికి కానీ చివరికి తండ్రికి కూడా తల్లికి కూడా ఆయన తత్వం అంత బోధపడినట్టు కనపడత మామూలుగానే చూశారు మా బిడ్డ మా బిడ్డ అలాగే చూస్తారు సహజం యశోదాదేవి కృష్ణుడు చూడడా తప్పే ఉంది అలాగే చూడాలి కూడా అందుకే చెప్పరు పరమహంస లాంటి వాడుకు శ్రీకృష్ణుడు కూడా చెప్పలేదు నారదులు వచ్చి నువ్వు దేవుడు అయ్యా నేను రోటికి కట్టడం ఏమిటయ్యా నేను చెప్పేస్తా యశోదెవడ రామ్ ఎక్కడికి వెంటనే వెళ్ళిపోమని చెప్పి నాకు ఉండాలని ఉంది నాకు కట్టించుకోవాలనుంది లోకంలో తల్లి ప్రేమ ఎలా దొరుకుతుందయా నాకు వైకుంఠంలో భార్య ఉంది కానీ తల్లి లేదయా నీకేం తెలుగు బాధ ఆయన నాకు తల్లి లేదయ్యా భూలోకంలో అందరికీ తల్లి ఉంది ఓసారి ఏదో తిడుతుంది ఎవటో నానోరు పడిపోను అనవసరంగా తిట్టాను అని దగ్గరికి తీసుకుంటుంది ఓసారి కొడుతుంది అయ్యో కొట్టాను నా చేతులు పడిపోను అని దగ్గరికి తీసుకుంటుంది ఆ తల్లి ప్రేమ తల్లి శిక్ష కావాలని నేను భూలోకానికి వచ్చాను ఆయన కృష్ణ పరమాత్మ నేను కావాలని వచ్చాను నా అవకాశాలు జరగొడుతున్నాను అనడాయన నువ్వు అనవసరంగా వెళ్ళి చెప్పేస్తానంటావు చెప్తే ప్రమాదం ఏమిటంటే నెత్తి మీద కొబ్బరికే కొడతారయా అన్నం బెటరయా అందుకని నాకు అన్నం కావాలి అన్నంతో పాటే అక్ష్యంతల గొడవ కావాలి నీకు ఎందుకే గొడవలు వెళ్ళిపో నేను చూసుకుంటాను కదా నేను రోటి నన్ను రోటికి కట్టేసారి నువ్వు బాధపడతామో వెళ్ళిపోరండి పరమహంసేన అంతే వాళ్ళు ఎవరు గ్రహించకపోయినా ఈ నేను ఫలానా అని చెప్పే ప్రయత్నం చేయలేదండి చెప్పరు మహా మహాయోగులు ఎవరు చెప్పరు వాళ్ళ దాన్ని వాళ్ళు మామూలుగానే ఉంటారు అంతే అందుకే రామకుమార్ గమనించి మన వాడికి అర్చకత్వంలో శిక్షణ ఇవ్వడం మంచిది అని అర్చకత్వమైన యుద్ధం పోనీ అని చెప్పేసి అమ్మవారి దగ్గర మొత్తం షోడ షోడశాంగ ప్రకారంగా పూజ ఎలా చేయాలో పదహారు ఉపచారాలు ఎలా చేయాలో నేర్పితే చాలా భక్తి శ్రద్ధలతో నేర్చుకున్నాడమ్మా ఆయన అందుకోసం పుట్టాడు అదే విద్య నేర్చుకున్నాడు అర్చకత్వంలో ఉన్నవాళ్ళు గర్వించాలి అర్చకత్వ జాతికి మొత్తం రామకృష్ణ పరమహంస ఆద్యుడు గురువు ఆయన ఆయన కృషి చేసి ఉంటే తహసీల్దార్ ఉద్యోగం ఆ రోజుల్లో రావడం పెద్ద విశేషంగా ముఖ్యంగా ఈవేళ అర్చకులకి పిల్లలు లేకుండా పోయారు పెళ్లిళ్ళు అవ్వట్లేదు అంటే అర్చకులకి ఇవ్వడం అంటే శారదా మాత్రం రామకృష్ణ పరమహంసకి ఇవ్వడమే మీరు గుర్తు పెట్టుకుని